అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పచ్చి మామిడికాయతో మ్యాంగో మురబ్బా చేసి చూపిస్తున్నాను. ఇది ఎండాకాలం మామిడికాయలు బాగా దొరుకుతాయి కాబట్టి దీన్ని ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 6 నెలలు నిలవ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా. ఇందులో పొటాషియము, ఫైబర్ బాగా ఉంటుంది కాబట్టి పిల్లలకి, పెద్దలకి అందరికీ చాలా మంచిది ఆరోగ్యపరంగా కూడా. దీనికోసం నేను ఒక 3 పచ్చి మామిడికాయలు తీసుకొని పీల్ తీసి పెట్టుకున్నాను. తర్వాత తురిమి పెట్టుకొని కొలుచుకోవాలి ఎంత ఉందనేది, ఎందుకంటే మనం దీనికోసం స్వీట్ వేసుకోవాలి కాబట్టి ఇది కొలత కరెక్ట్గా ఉండటానికి ఒక కప్పుతో, ఏదో ఒక కప్పుతో కొలుచుకోవాలి. నాకు ఇక్కడ ఒక 2.25 కప్పు వచ్చింది. దీనికి బెల్లము 1.75 కప్పు తీసుకున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుందండి. తీపి కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా, 2 కప్స్ పూర్తిగా వేసుకున్నా బాగుంటుంది. ఇంకా దీన్ని బాగా మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ మీడియం మంట మీద పెట్టి, స్టవ్ మీద పెట్టి మీడియం మంటలో బాగా మిక్స్, బెల్లము, ఈ మామిడి తురుము బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టాలి. ఫస్ట్ మీడియం మీద ఒక 2 నిమిషాలు పెట్టి మూత పెట్టిన తర్వాత పెట్టి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి మధ్యలో అప్పుడప్పుడు. దీంట్లో సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తి కూడా బాగుంటుందండి. ఇట్లా మిక్స్ చేసుకుంటూ మొత్తం కరిగించుకుంటూ బెల్లం అంతా కరిగిన దాకా బాగా మిక్స్ చేసుకోవాలండి దీన్ని. ఈ విధంగా మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు దగ్గర స్టవ్ దగ్గరే ఉండే పని అయితే హైలో పెట్టుకొనైనా కానీ బాగా కలుపుకోవచ్చు దీన్ని. బాగా కలుపుతుంది అంటే హైలో పెడితే దగ్గరే ఉండాలి, మంట దగ్గర మాడిపోతుంది అనమాట అలా వదిలేస్తే. ఇంక ఈ టైంలో ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూను ఉప్పు, ఒక పావు టీ స్పూను కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మిక్స్ చేసి ఇంకా దీన్ని పాకం, తీగ పాకం వచ్చేదాకా ఉడికించుకోవాలండి బాగా దగ్గరుండి. సిమ్లో అయినా పెట్టైనా ఉడికించుకోవచ్చు, మీడియంలో పెట్టైనా ఉడికించుకోవచ్చు. ఇది ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత నోరు అరుచిగా ఉంటుంది చూడండి, వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఒక స్పూన్ తిన్నామనుకోండి బాగుంటుంది, నోరంతా రుచిగా. ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇంకా బాగుంటుంది. వాళ్ళకి బాగా నోరంతా ఎప్పుడు ఉదయాన్నే లేయగానే వామిటింగ్స్ అట్లా ఉంటాయి కదా, అలా ఇట్లా తీగ పాకం చూపించా కదండి, అలా తీగ పాకం వచ్చేదాకా ఉంచి చూసి ఈ బాండీకి కూడా వదులుతుంటుంది అనమాట, మనం తిప్పుతుంటే అర్థమవుతుంది బాగా. లేదంటే ఒక ప్లేట్లో చిన్న కొంచెం వేసుకొని కొంచెం కదిలిస్తే కదలకూడదు అది స్పీడ్గా, మనం గట్టిగా ఇదిలిస్తే తప్పితే పడకూడదు అనమాట. అప్పుడు అది కరెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఇలా చేసుకుంటే నిలవ ఉంటుంది మనకి బాగా. ఒక గాజు సీసాలో పెట్టి పెట్టుకోవాలి, ప్లాస్టిక్ డబ్బాలు అట్లా కాకుండా. ఇంకా అట్లా చూసిన తర్వాత ఇంకొక నిమిషం మళ్ళీ తిప్పండి బాగా, ఇంకేదైనా తేమన్నా మొత్తం పోతుంది. ఇంకా పెట్టి ఇంకా స్టవ్ మీదనే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారి పెట్టుకోవాలి.
అంతేనండి, మన మ్యాంగో మురబ్బా రెడీ అయిపోయింది. అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి దీంట్లో. అందరూ తప్పకుండా ట్రై చేసుకోండి, కాలంలో దొరుకుతాయి కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, అందరు చేసుకుంటారు కదా. పచ్చి మామిడికాయ చాలా మంచిదండి, కడుపులో పేగులు కూడా శుభ్రపడతాయి బాగా తింటే. పిల్లలకి చపాతీలో కూడా కలిపి పెట్టొచ్చండి, ఇది చాలా బాగుంటుంది. Thank you for watching అండి.